తిరుమలలో మరోసారి చిరుత, ఎలుగుబంటి సంచరిస్తూ ఉండటం టెన్షన్ పెడుతోంది. అలిపిరి నడక మార్గంలో చిరుత, ఎలుగుబంటి సంచరిస్తున్నాయి. చిరుత, ఎలుగుబంటి కదలికలు అక్కడ ఏర్పాటు చేసిన ట్రాప్ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఎలిఫెంట్ ఆర్చ్ ప్రాంతంలో సంచరిస్తున్నట్టు అధికారులు గుర్తించారు. రాత్రి వేళల్లోనే కాకుండా మధ్యాహ్నం సమయంలోనూ చిరుత కదలికల్ని అధికారులు గుర్తించారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ అందిస్తారు.
అలిపిరి నడక మార్గంలో మరోసారి చిరుత సంచారాన్ని గుర్తించారు అటవీశాఖ అధికారులు. గత ఆగస్టులో చిన్నారి లక్షితపై చిరుత దాడి చేసిన తర్వాత అలిపిరి నడక మార్గానికి సంబంధించి దాదాపు ఆరు చిరుతలను అయితే అటవీశాఖ అధికారులు బంధించారు. ఈ శ్రీవారి మెట్టు నడక మార్గంతో పాటు అలిపిరి నడక మార్గంలో సంచరిస్తున్నటువంటి చిరుతలను అన్నిటినీ కూడా బంధించాము. ఇక భక్తులు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రాంతంలో నడక మార్గంలో ప్రయాణం చేయవచ్చు అన్నటువంటి సూచనను కూడా అటవీశాఖ అధికారులు చేశారు. మరోవైపు టీటీడీ మాత్రం భక్తుల భద్రతను దృష్టిలో ఉంచుకొని రెండంచెల వ్యూహాన్ని అయితే అమలు చేస్తూనే ఉంది. ఒకవైపు ట్రాప్ కెమెరాల ద్వారా వన్యప్రాణుల సంచారాన్ని ఈ ప్రాంతంలో గుర్తించేలా ఏర్పాట్లు చేసింది. మరోవైపు నిరంతరాయంగా కూడా భక్తులకు సంబంధించి భద్రతా సిబ్బంది భద్రత నడుమ తిరుమల అలిపిరి నడక మార్గంలో అనుమతించేలా కూడా ఏర్పాట్లు చేశారు. ప్రధానంగా కూడా ఏడవ మైల్ నుంచి కూడా శ్రీ నరసింహస్వామి ఆలయ ప్రాంతం వరకు కూడా ఈ ప్రాంతమే ఒక హై రిస్క్ జోన్ గా అటవీ శాఖ అధికారులు ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈ పరిస్థితులను కూడా దృష్టిలో ఉంచుకొని ఈ ప్రాంతంలో సాయంత్రం నుంచి కూడా భక్తులు భద్రతా సిబ్బంది పహారాలోనే నడక మార్గంలో ప్రయాణం సాగించేలా కూడా ఏర్పాట్లు చేశారు. మరోవైపు భక్తులకు స్వీయ రక్షణ కోసం అంటూ కూడా ఊతకర్రల పంపిణీ అయితే టీటీడీ చేస్తుంది. ఇక మధ్యాహ్నం రెండు గంటల నుంచి కూడా పన్నెండు సంవత్సరాల లోపు చిన్నారులను నడక మార్గంలో అనుమతించట్లేదు. ఇక సాయంత్రం వెళ్ళేటటువంటి భక్తులు గుంపులుగా వెళ్ళాలన్నటువంటి సూచన అయితే చేస్తుంది. ఇక నడకదారి భక్తులకు జారీ చేసేటటువంటి దర్శన టోకన్లపై నడక మార్గంలో తప్పనిసరిగా ప్రయాణించాలన్నటువంటి నిబంధనను కూడా తీసివేసింది టీటీడీ. దీంతో నడక మార్గంలో వెళ్ళాలనుకునే భక్తులు మాత్రమే ఈ ప్రయాణం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. దర్శనం కోసం టోకెన్ తీసుకునేటటువంటి భక్తులు నేరుగా తిరుమల చేరుకోవాలన్నటువంటి సౌలభ్యాన్ని అయితే కల్పించడంతో నడక మార్గ ప్రయాణాన్ని భక్తులు పూర్తి పెద్ద ఎత్తున చేసేటటువంటి పరిస్థితులు లేకుండా టీటీడీ జాగ్రత్తలు అయితే తీసుకుంది. ఇలాంటి మార్పులన్నీ చేసిన తర్వాత కూడా ఈ అలిపిరి నడక మార్గంతో పాటు శ్రీవారి మెట్టు నడక మార్గంలో ఐదు వందల ప్రాంతాలలో ట్రాప్ కెమెరాలను అయితే ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు కూడా వన్యప్రాణుల సంచారాన్ని గుర్తించేందుకు కూడా ఈ ట్రాప్ కెమెరాల పర్యవేక్షణ వీలు సౌలభ్యం కల్పిస్తుందన్నటువంటి ఆలోచనలు అటవీ శాఖ అధికారులు ఉన్నారు. మరోవైపు డిసెంబర్ తర్వాత ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా వన్య చిరుతలు కావచ్చు, ఎలుగుబంట్ల సంచారం లేదు అన్నటువంటి సంతోషపడుతున్నటువంటి సమయంలోనే డిసెంబర్ పదమూడవ తేదీ మరోసారి చిరుతకు సంబంధించినటువంటి సంచారంతో పాటు ఎలుగుబంటి సంచారాన్ని కూడా ఈ ట్రాప్ కెమెరాల ద్వారా గుర్తించారు. ఏదైతే లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి సమీపంలో చిన్నారి లక్షితపై దాడి జరిగిందో ఆ ప్రాంతానికి సమీపంలోనే చిరుత సంచారాన్ని గుర్తించారు. తిరిగి రెండు రోజుల క్రితం మరోసారి మనం విజువల్స్ లో చూపిస్తున్నటువంటి ఈ ప్రాంతంలోనే చిరుత సంచారాన్ని గుర్తించారు. ఇది ఒక సరిహద్దు ప్రాంతంగా కూడా చెప్పుకోవచ్చు. టీటీడీకి సంబంధించినటువంటి ఫారెస్ట్ తో పాటు అటవీ శాఖకు సంబంధించి అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి రిజర్వ్ ఫారెస్ట్ మధ్య ఉన్నటువంటి సరిహద్దు ప్రాంతంలో రెండు రోజుల క్రితం చిరుత సంచారాన్ని, అదేవిధంగా ఎలుగుబంటికి సంబంధించినటువంటి సంచారాన్ని కూడా ట్రాప్ కెమెరాల ద్వారా అటవీ శాఖ అధికారులు గుర్తించారు. దీంతో టీటీడీ అప్రమత్తమైంది. భక్తులకు సంబంధించి భద్రతా పరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకుంటూనే మరోవైపు చిరుత సంచారాన్ని గుర్తించేందుకు అటవీ శాఖ అధికారులు అధ్యయనం మొదలుపెట్టారు. సాధారణంగా చిరుత ఇదే ప్రాంతంలో సంచరిస్తూ ఉంటే ప్రతిరోజు కూడా ట్రాప్ కెమెరాలకు చిక్కేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాకపోతే పదమూడు రోజులకు ఒకసారి ఈ ట్రాప్ కెమెరాల్లో కనిపిస్తుండడంతో ఈ చిరుత ఇదే ప్రాంతంలో ఉండటం లేదు, ఇది సంచరిస్తున్నట్లుగా కూడా అటవీ శాఖ అధికారులు భావిస్తున్నారు. దాదాపు ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఈ చిరుత సంచారం ఉంటుందని చెప్పి కూడా అటవీ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. అందులో భాగంగానే పదమూడు రోజులకు ఒకసారి మాత్రమే ఈ చిరుత సంచరిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఆ చిరుతను ట్రాప్ చేయవలసిన అవసరం అయితే ఉండదని చెప్పి అటవీ శాఖ అధికారులు అయితే పేర్కొంటున్నారు. చిరుత తరచూ ఇదే ప్రాంతంలో తిరుగుతూ ఉంటే మాత్రం దాన్ని కూడా ట్రాప్ చేసేటటువంటి యోచనలో అటవీ శాఖ అధికారులు అయితే ఉన్నారు. ఇప్పటి వరకు ఎలుగుబంటికి సంబంధించి ఎలాంటి ప్రమాదాలు జరగనటువంటి నేపథ్యంలో ఆ ఎలుగుబంటి సంచరిస్తున్నటువంటి ప్రాంతాన్ని కూడా గుర్తించారు. అది భక్తులు సంచరిస్తున్నటువంటి ప్రాంతంలో తిరుగుతున్నప్పటికీ ఎక్కడా కూడా దాడులకు పాల్పడేటటువంటి నైజాన్ని చూపించకపోవడంతో దాని సంప దానికి సంబంధించి ట్రాప్ చేసేటటువంటి ఆలోచన అయితే అటవీ శాఖ అధికారులు చేయడం లేదు. మొత్తంగా కూడా ప్రస్తుతం వన్యప్రాణులకు సంబంధించినటువంటి సంచారంపై అయితే అధ్యయనం అయితే అటవీ శాఖ అధికారులు కొనసాగిస్తున్నారు. గతంలో ఆరు చిరుతలను బంధించారు. వాటిలో రెండు చిరుతలను అయితే ఎస్వి జూ పార్క్ లో సంరక్షిస్తున్నారు. మరో రెండు చిరుతలను అయితే వైజాగ్ జూకు తరలించారు. ఒక రెండు చిరుతలను అయితే అనంతపూర్కు సంబంధించి కర్నూలుకు సంబంధించినటువంటి అటవీ ప్రాంతంలో వదిలిపెట్టేశారు. దీంతో ఈ ప్రాంతంలో చిరుతల సంచారం బాగా తగ్గుముఖం పట్టిందని చెప్పి భావిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం సంచరిస్తున్నటువంటి మరో చిరుత ఇప్పుడు అందరిలో కూడా టెన్షన్ రేకెత్తిస్తుందని చెప్పొచ్చు. అటవీ శాఖ అధికారులతో కూడా పాటు భక్తుల్లో కూడా భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు అటవీ శాఖ అధికారులు మాత్రం భక్తులు ఎలాంటి ఆందోళనకు గురి కాకుండా తమ నడక ప్రయాణాన్ని కొనసాగించవచ్చు. కాకపోతే టీటీడీ చేస్తున్నటువంటి సూచనలు అయితే తప్పనిసరిగా పాటించాలన్నటువంటి విజ్ఞప్తిని అయితే వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇది ప్రస్తుతం తిరుమలలో తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలు. కెమెరా పర్సన్ శ్రావంతో మోహన్ ప్రసాద్, NTV తిరుమల నుంచి.